Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning. Good morning daddy.
Good morning, Jai Shriram.
Jai Jai Shriram. అయిపోయినాయా దండలు?
కొంచెం ఇలాకలు గుర్తు అయిపోతుంది. ఈరోజైతే వీళ్ళు స్కూల్కి పోలేదు, ఇద్దరు పోలేదు స్కూల్కి ఈరోజు. ఏడ్చిరు పోనని అని ఏం పంపిలే, ఇంట్లోనే ఉన్నారు. ఇలా ఇవాళ వర్క్ కూడా ఏం లేదు. పూలు అయితే ఇప్పుడు వచ్చినాయి, పూలు చూపిపో. పూలు వచ్చినాయి ఇప్పుడే, అవి అల్లడానికి ఇచ్చి రావాలి.
కంకణాలు, కనకాంబరాలు, వైట్ ఎల్లో చామంతి.
ఎల్లో చామంతి,
ఇగో డాడీ బుల్లెట్ రాలేదా?
బుల్లెట్ రాలేదు. కామన్ ఇది ఏమో గులాబీ, పూజ చేసింది ఇది అన్నయ్య, పూజ చేసింది.
గులాబీ. ఫ్రెండ్స్, మా అన్నయ్య అయితే పూజ చేసిండు ఫ్రెండ్స్.
తాతయ్య ఫోటో కూడా చేసింది.
ఇక్కడ ఏం పెట్టలేదేమో,
పూలేం పెట్టలేవు, ఆయన పెట్టిన అగరబత్తి ఏం వచ్చినాయి
పైన పెట్టింది ఇది.
పైన పెట్టిందో.
మీ ఇంట్లో ఏ స్పెషల్ ఇవ్వాలా? మాదైతే పులిహోర, పులిహోర సగం వాళ్ళే మింగేసిర్రు.
ఫిష్ చనిపోయింది.
కొన్ని ఫిష్ అన్నా తిద్దురా. కొన్ని fishes అయితే చనిపోయినాయి, ఖరాబ్ అయింది,
వాటర్ ఖరాబ్ అయ్యి ఫిషులు చనిపోయినాయి అని చెప్పు.
వాటర్ ఖరాబ్ అయినాయి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్. తర్వాత ఇంకో నిన్న నిన్న మోటార్ ఖరాబ్ అయింది. ఇగో వాటర్ మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, ఫిష్లు చనిపోయినాయి అన్నమాట. ఇంకో వాటర్ మొత్తం గలీజ్ అయిపోయి ఇంకో కొన్ని ఉన్నాయి. ఇంకో ఇలా గిన్నెలు వేసి పెట్టినాం. ఇంకో ఇవి కూడా ఖరాబ్ అయిన వాటర్, ఇవి కూడా తీయాలి. ఇంకా బయట నుంచి అయితే కొన్ని వాళ్ళ ఫిల్టర్ కొనుక్కొచ్చినాం, వేరే
అనిగాని అనిగాని ఇవి
షార్ప్.
వేరే ఫిల్టర్ కొట్టుకొచ్చినాం.
ఏవి ఇవి
ఆ ఫిల్టర్ పని చేయట్లేదంట.
ఏ ఇన్ని
ఇంకో fishes తెచ్చినాం వేరే కూడా.
ఇవి నాయమ్మ. ఇగో డాడీ నా కోసం తీసుకుంది ఇది గోల్డ్ గిట.
ఇంకో fishes ఇంకో fishes తెచ్చినాం కొన్ని. మళ్ళా ఇవి అది అక్వేరియం క్లీన్ చేసినాక అది వేసినాక చూపిస్తాను మీకు వీడియో.
నేను రెండు మూడే కొనుక్కున్నా, ఎక్కువ కొనుక్కోలేదు.
సరే చిన్నగా చాలా తెచ్చినాం.
తెచ్చిండు.
ఇలా ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎన్ని ఉన్నాయి?
ఇవి త్రీ, ఇవి త్రీ,
ఇలా ఈ త్రీ ఉన్నాయి, అలా త్రీ ఉన్నాయి అనుకుంటా. ఈ ఫోర్, ఈ చిన్న చిన్నవి ఫోర్.
అవన్నీ
ఆడుగు ఆన్ కావా తేజుకు కావాలంటే తెచ్చినాం, అవి
మళ్ళీ అవే మొక్కలు
అమ్మా ఇంత చిన్నదా?
తేజుకు తెచ్చినాం. ఓకేనా? అలా వేసి అది క్లీన్ చేయండి ఫస్ట్. వాటర్ తీసి వాటర్ తీసేసినాక వెళ్ళి క్లీన్ చేయండి.
మొత్తం ఆక్వేరియం మొత్తం క్లీన్ చేయండి.
క్లీన్ చేసినాక సెట్ చేద్దాం.
ఎందుకు అది అట్లా అయిందంటే అడిగినా.
సెట్ చేద్దాం మోటార్. ఇది దీనివల్ల అంట ఫిల్టర్ రావడం, ఫిల్టర్ ఖరాబ్ అయ్యడం వల్ల అట్లా అయిందంట. ఫిల్టరు చేంజ్ ఊకే వారం రోజులకు ఒకసారి క్లీన్ చేస్తూనే ఉండాలంట దాన్ని, లేకపోతే అట్నే అవుతుందంట మొత్తం ఖరాబ్ ఖరాబ్.
ఫ్రెండ్స్ ఇదైతే
సరే ఫ్రెండ్స్, ఇక దీన్ని ఫినిష్ చేసినాక మీకు వీడియో చూపిస్తా.
ఏడ మనము గిన్నెగా.
మనం కొన్న కాడనే, ఎక్వేరియం కొన్న కాడనే. సరే అన్నీ ఆడ పెట్టేసారు. అది ఫస్ట్ కడుగు, అది కడుపు నాడు నాడు అది కడుగు ఫస్ట్.
ఫ్రెండ్స్ ఇప్పుడే వేస్తారు. మేము బుద్ధులు కొన్నాం ఎందుకంటే మంచిగా ఉంటుందని.
సో fishes వేసుకుంటున్నాం. కొంచెం వాటర్ పోసిన ఇప్పుడే, ఇంకా కొన్ని నిండా పోయాలి, పోస్తా ఇప్పుడు. కొద్ది ఇవి fishes వేసినాక పోస్తా. ఇంకా ఫిల్టర్ ఆన్ చేయలే, ఫిల్టర్ కూడా సెట్ చేయాలి.
ఫిల్టర్ ఇగో బుద్ధుడితోటి
ఫిల్టర్ కూడా అక్కడ ఇంకోటి వేరే ఫిల్టర్ వేరే తెచ్చినమాట బబుల్స్ రావడానికి. ఇంకో మధ్యలో ఒక బొమ్మ తెచ్చినాం బుద్ధుంది, ఏదైనా ఉండాలని మంచిగా నీట్గా కనపడాలని బొమ్మ అయితే పెట్టి మా వాడు సెలెక్ట్ చేసినమాట అది.
ఇగో ఈ మూట నేను
ఇంకో పాత ఫిష్లు అయితే ఎన్ని ఉన్నాయంటే వన్ టూ త్రీ సిక్స్ ఆరు మిగిలినాయి, మూడు చనిపోయినాయి, ఇంకో పెద్దవి చనిపోయినాయి. ఇంకో మొన్న తెచ్చినవి ఉన్నాయి, పాతవి ఒక నాలుగు ఉన్నాయి అంతే. దాని దానికి ఇంకా కొన్ని తెచ్చినాం, నిండా కనపడాలని, ఎక్వేరియం ఫిష్ నిండు నిండుగా ఉండాలని తెచ్చినాం అన్నమాట. ఇప్పుడైతే మా వాడు చిన్న చేస్తుండు, చిన్న సైజు.
ఇది తీయడానికి రా.
ఇది రావట్లే, తీనీకి రావట్లే రబ్బరు, మా భార్య నుంచి తీసేసింది. రావట్లే, తీనా తీసినా రావట్లే అనమాట. తీస్తాయి ఆడేస్తుండు fishes చిన్న వేసేయం, చిన్నగా ఏం కాదు.
నేను ఇదే
ఓకే అట్లే లాస్ట్కి వచ్చేసరికి అన్నీ గుమ్మరి అట్నే. Okay right. ఏ వేసిన చిన్నవి రెండు ఉన్నాయి చూడండి, చిన్నవి లైట్ బుడ్డ బుడ్డ అయ్యి, ఇంకోటి ఇట్లా బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ ఉన్నా ఉన్నా కింద ఇలా వెళ్ళిందా, ఇంకోటి వెళ్ళిందా, వెళ్ళే ఇంకోటి వెళ్తలే అనమాట. రబ్బర్ టైట్గా పెట్టారు గాలి పోకుండా, అవి వెళ్తలే అనమాట సరిగా. ఇంకా ఇల్లు కూడా ఇంకా చాలా చిన్నగా ఉన్నాయి ఇవి, ఇవైతే చాలా చిన్నవి, ఇంకా చాలా చాలా చిన్నవి ఇవి. ఇంకా తీస్తున్నా చిన్న సైజ్ చేసుకుంటున్నాం. ఇవి కూడా నాలుగు తెచ్చినాం, చిన్న సైజు ఇవి, చాలా చిన్నవి ఇవి అనమాట. వేసుకుంటున్నాం మా అన్ని కాడ వేస్తుండే ఇవి కూడా. ఓకే పోసే మొత్తం వాటర్ వాటర్. ఓకే అవి కూడా పోయిస్తుండు, తేజ వేస్తున్నాడు. అవి పెద్ద సైజు. ఏ రావట్లేను, దూరి కవర్లు ఉన్నాయి రా. అవి ఫాస్ట్ అట్లా చిన్న పోయాలని తెలియదు. చెల్లి ఎట్లా పోసింది, నువ్వు ఎట్లా పోస్తున్నావు?
నేను మంచిగానే పోతున్నా.
ఓకే చూడండి ఇప్పుడు ఏమేమి fishes వచ్చినా ఇంకా సరిగ్గా కనపడతలేదు మీకు. లైట్ పైన సైడ్ లైట్ పెట్టినాక నేను చూపిస్తాను మళ్ళీ. ఫ్రెండ్స్ ఇగోండి చేపలు. బ్యాక్ సైడ్ ఏమో ఇంకోటి తెచ్చినాం, నాకు కింద ఉంది చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా, అవి తెచ్చినాం అన్నమాట. ఎక్స్ట్రా ఫిల్టర్ కూడా కొత్తది తెచ్చినాం. ఇంకో fishes మొత్తం పదహారు ఫిష్లు ఉన్నాయి. ఇంకో పైన సైడ్ ఏమో చిన్న చిన్న తిరుగుతున్నాయి. ఇంకో మధ్యలో బుద్ధుడు బాగా మంచిగా కనపడుతుంది లైటింగ్కి.
ఇందాకనే ఫుడ్ వేసినాం, తినేసిన ఫుడ్ అప్పుడే ఫాస్ట్గా. ఇంకా అటు ఇటు తిరుగుతున్నాయి. ఇగో ఇది ఒకటి పెద్ద సైజు ఇక్కడ ఉంది, ఇది పెద్ద సైజు తెచ్చినాం ఒకటి అంతే. మిగతా అన్ని చిన్న సైజు. ఇలా ఇంకోటి బ్లాక్ది ఉంటుంది, ఆడ ఉంది బ్లాక్ది ఇంకోటి. అంతే ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.